నా పేరు అబ్దుల్ కలాం అండి. నేను assam tea పొడి అమ్ముతున్నాను గత 25 సంవత్సరాల నుంచి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ అందుబాటులో ఉన్న మండలాలలో అందరికీ మన దగ్గరికి వస్తున్నారు. ప్లస్ ఇంకోటి నియరెస్ట్ హోటల్స్ కూడా ఉన్నాయి మనకు. హోటళ్ళు మన దగ్గర అందుబాటులో మన toll gate surrounding plus bypass సరౌండింగ్లలో hotels కూడా మన దగ్గరికి చాలామంది తీసుకుపోతున్నారు. ఇది ఎందుకంటే చాలామంది మంచిగా ఉన్నది. డాక్టర్స్ కూడా కొంతమంది ప్రెగ్నెంట్ పేషెంట్స్ లేడీస్ ఉంటారు, వాళ్ళకు సపోర్ట్ మన లంసా టీ తాగమని కూడా వాళ్ళు ప్రపోజ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఆడవాళ్ళకు బాగుంటుందని. ఇంకోటి ఇది ఈ మండలాల చుట్టుపక్కల మన మండలాలు నాకు 3-4 మండలాలు, శాలిగౌరారం, కీతపల్లి, కట్టంగూరు 3 మండలాల నుంచి మన దగ్గరికి చాలా వస్తుంటారు. ఇది నాకు బెనిఫిట్ చాలా ఉంది. నేను ఎందుకంటే లాభం ఉంది కాబట్టి 25 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనకు ఈ అందుబాటులో కూడా ఎవరు లేరు ఇక్కడ. మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ assam నుంచి వస్తాయి మనకు, కాకపోతే డైరెక్ట్ మనకు త్రో రాదు. హైదరాబాద్ పెద్ద మార్కెట్లు ఉంటాయి. హైదరాబాద్ నుంచి మనకు ఇక్కడ మనకు ఇక్కడ ట్రాన్స్పోర్ట్లో వస్తుంది. ఆర్డర్ పెడతాము, ఆర్డర్ పెడితే వాళ్ళు వస్తారు, కలెక్షన్ తీసుకుని పోతారు. ఇది assam tea పొడి అనేది మాకు assam కాకుండా ఇది హైదరాబాద్ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ చాలామంది ఉంటారు. ఒక్కొక్కటి ఏంటంటే దానిలో 10-15 రకాలు ఉంటాయి. కాకపోతే మన దగ్గర ఏంటంటే అంత 10-15 రకాలు టీ పొడి అనేది ఈ ఏరియాలో మనకు అందుబాటులో రాదు, ఎవరు తాగరు. ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రజెంట్గా 5 రకాలు ఉంటాయి. ఒక రకం అనేది చాక్లెట్ ఉంటుంది, ఇంకో రకము సీడీ, ఇంకో రకం డస్ట్ ఉంటుంది, ఇంకోటి పిఓపి అని ఉంటుంది, ఇంకోటి మన బిఓపి అని మోటా ఉంటుంది ఒకటి. మన ఈక్వల్ మన ఈ రూబీ డస్ట్ లెక్క జమీనీలో ఉంటుంది, సేమ్ అదే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది చాలా మంచిగా ఉంటుంది, చాలామంది తీసుకుపోతున్నారు. గత 25 సంవత్సరాల నుంచి కూడా తీసుకున్నారు. నాకు లాభం ఉన్నది. డైలీ ఒక 10 కిలోల దాకా సర్వీస్ అమ్ముతున్నాను. ఇంకోటి హోల్సేల్ రిటైల్గా 10 కిలోలు అమ్ముతున్నాను.
ప్లస్ మనకు హోటల్స్లలో కూడా ఒక 7-8 హోటల్స్ ఉన్నాయి. డైలీ వాళ్ళు ఒక కేజీ 7 హోటల్స్ సప్లై చేస్తున్నాము. ఇది తాగడం వల్ల కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకోటి తులసి అని స్పెషల్ గ్రీన్ టీ ఉంటుంది, అది కూడా చాలా అందుబాటులో ఉంటుంది. తులసి అనేది అక్కడ మనకు ఇది బాగుంటుంది, అది ఇంకా క్వాలిటీ బాగుంటుంది. దానిలో అది మన కేజీ వచ్చేసి 450 ఉంటుంది. అది మామూలుగా రిటైల్గా 120, మనకు దాంట్లో మీద కూడా ఒక 100 రూపాయల లాభం ఉంటుంది. ఇట్లా లూజు వాటి మీద కంటే ప్యాకెట్లు కూడా లాభం బాగానే ఉంటుంది. చేస్తున్నాము, అది సర్వీస్ చేస్తున్నాము మేము. అడ్రస్ మాది నకరికల్లో తిప్పర్తి రోడ్ మసీద్ పక్కన సందులో ఉంటుంది. కూరగాయల మార్కెట్ గోల్డ్ షాప్ సందు అంటారు. ఇది మసీద్ కాంప్లెక్స్ షాప్ నెంబర్ 4 ఇది.